Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత.
వేరే మనిషి చెప్పనా పెద్దనా? అసలు ఇప్పుడు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఎట్లా ఎన్ని పాల కోడలు ఇవి?
నాలుగు వందలు ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగు పళ్ళ. ఎంత ఉంటుంది రేటు వీటికి?
ఒకటి నలభై ఐదు చెప్తే
ఒకటి నలభై ఐదు అడుగుతుండ్రు ఎవరన్నా?
ఇరవై ఐదుకి అడుగుతారు,
ఒకటి ఇరవై ఐదు అడుగుతుండ్రు. మీరు ఎంత ఉన్నారు ఫైనల్? మళ్ళా ఒకటి ముప్పై అయితే ఇస్తారు.
ముప్పైకి అయితే ఇస్తారు.
రామాపురం పెబ్బేరు మండల్ వనపర్తి జిల్లాకు చెందిన ఘటానవి ఇవి. పని ఫుల్ గ్యారంటీ.
పని ఫుల్ గ్యారంటీ.
ఎన్ని జాతలు తెచ్చారు మొత్తం మీరు?
మొత్తం ఆరు ఎద్దులు తెచ్చారు.
ఇంకా ఎద్దులు కూడా ఉన్నాయి, ఇళ్ళవే జోడి కూడా. ఇవి ఎంత ఉంటాయి ఎద్దులకైతే?
అవి ఇరవై ఐదుకి అడుగుతున్నారు, ముప్పైకి అయితే ఇస్తాను. అవి కూడా
ఒకటి ఇరవై ఐదు అడిగేటోళ్ళు అడుగుతుండ్రట. ఒకటి ముప్పై వరకు అయితే ఫైనల్ ఇస్తాడట ఈ ఎద్దులకు. ఇంకా
అది అదేమో యాభై ఎనిమిదికి అడుగుతున్నారు, అరవై మూడుకి అయితే ఇస్తాను.
దీన్ని యాభై ఎనిమిది అడుగుతున్నారట, అరవై మూడు ఫైనల్ అంట. ఇది ఎటు సైడ్ పోతుంది? ఇది టూ సైడ్ పోతుంది.
రెండు సైడ్లు పోతుంది.
ఇది ఇవి మేమేనా? ఇంకేడా దూడ ఉంది అవతల, అది ఒకటి సింగిల్ కోడే.
చూడ చూడ
అది ఎన్ని పళ్ళ కోడే? అది నాలుగు పళ్ళ కోడేనట ఫ్రెండ్స్.
నాలుగు వందలు
అది ఇది ఎంత ఉంటుంది? ఒకటి తొంభై ఐదు వేలు అట.
తొంభై ఐదు చెప్తే
ఏ సైడ్ పోతుంది ఇది?
ఏం ఎడమకి పోతే చేతులు తక్కువ.
ఎడమ టూ సైడ్ పోతాడట, కానీ లెఫ్ట్ సైడ్ ఎక్కువ అవుతుందట.
డెబ్బై ఐదుకి అడుగుతున్నారు,
డెబ్బై ఐదు అడుగుతుండ్రట. మీరు ఎంతలు ఉన్నారు?
ఎనభై రెండు అంటే
ఎనభై రెండు అయితే ఫైనల్ ఇస్తాడట. నెంబర్ చెప్తావా?
nine five zero five zero four nine three four four zero.
Nine five zero five zero four nine three four zero. Friends, ఎవరికైనా కావాలనుకుంటే ఆరు పళ్ళ కోడే సేల్ కాకుంటే మాట్లాడు.